సభకు నమస్కారం. ముందుగా 50 ఏళ్ళు నిండిన సందర్భంగా అరుణోదయ, అరుణోదయలు అన్ని సాంస్కృతిక ఉద్యమాల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ మన అభినందనలు చప్పట్లతో అయినా తెలుపుకుందాం. ఎందుకంటే 50 ఏళ్ళు అనేది సామాన్య విషయం కాదని ఇప్పటికే మన వక్తలంతా మాట్లాడారు. ఒక వ్యక్తి జీవితంలో కానీ ఒక సంస్థ జీవితంలో కానీ 50 ఏళ్ళు సామాన్యమైంది కాదు, మొత్తం జీవితం అంతా. నిజానికి 50 ఏళ్ల తర్వాత మిగిలేదంతా బోనస్ అంటారు. ఇలాంటి ఒక 50 ఏళ్ల కాలాన్ని మొత్తం సాంస్కృతిక యుద్ధాల్లో గడిపిన అరుణోదయకి నిజంగా నేను అరుణోదయ గురించి, పుస్తకం గురించి నాకు విమలక్క ఒక అవకాశం ఇచ్చినప్పుడు నేను ఆలోచించింది, నిజానికి ఒక స్త్రీల నాయకత్వంలో దేశంలోనే ఇలాగ నడుస్తున్న ఆర్గనైజేషన్స్ ఏమన్నా ఉన్నాయా అని ఆలోచించాను. దానికోసం నేను వెతికాను కూడా. నాకు తెలిసి ఈ దేశంలో ఇంతకాలం సాంస్కృతిక ఉద్యమాన్ని నడుపుతున్న ఒక స్త్రీల నాయకత్వంలో నడుస్తున్న ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది అరుణోదయ మాత్రమే అని నాకు అర్థమైంది. అది ఈ దేశంలోనే అని అనుకుంటే నేను నిజానికి స్త్రీల నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాలు ఏమున్నాయి, ముఖ్యంగా సాంస్కృతిక ఉద్యమాలు ఏమున్నాయని కూడా వెతికాను. నాకు అప్పుడు ఒకే ఒక్క ఉద్యమం కనిపించింది అలాంటిది. అంటే నేను ఉద్యోగరీత్యా వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు నాకు పరిచయమైన కొంతమంది ఉద్యమకారులతో నాకు తెలిసిన ఒక ఉద్యమ సంస్థ జపతిస్తా మూవ్మెంట్ ఒకటి ఉన్నది, లాటిన్ అమెరికాలో జరుగుతున్నది. అది స్త్రీల నాయకత్వంలో జరుగుతున్నది. అంటే నాకు అనిపించింది మొత్తంగా భారతదేశంలో అరుణోదయ కేవలం జపతిస్తా మూవ్మెంట్ ఇవి మాత్రమే స్త్రీల నాయకత్వంలో స్త్రీలను కలుపుకొని ముందుకు వెళ్తూ మొత్తం సమాజంలో ఉన్న సాంస్కృతికమైన ఒక మార్పు కోసం పనిచేస్తున్న ఒక ఉద్యమంగా కనిపించింది. ఈ విషయాల గురించి తెలియాలంటే నిజానికి అరుణోదయ గురించిన చరిత్ర ఎక్కడున్నది అని వెతకడం మొదలు పెట్టాను. మీరు ఈ మధ్య మన అందరం మనం తెలుసు, ఏమైనా అడిగితే మొత్తం ఫోన్ లో అడుగుతూ ఉంటాం, ఏఐ ఏదో చెప్తుంటుంది, గూగుల్ ఏదో చెప్తుంటుంది. మీరు ఒక్కసారి సాంస్కృతిక ఉద్యమాలు మొత్తం భారతదేశంలో ఏమున్నాయని అడగండి చూద్దాం, ఆర్ గూగుల్లో వెతకండి, మనకి ఒక్క సమాచారం కూడా దొరకదు. అంటే వాళ్ళు దొరికితే ఏమంటుంది, స్వదేశీ మూవ్మెంట్ అని ఇంకేదో అవి వస్తుంటాయి. ఒక మొత్తం మానవ జీవితంలో వాళ్ళ మీద తీవ్రమైన మార్పు వేసిన ఒక సాంస్కృతిక ఉద్యమం ఏదైనా ఉంది అని అంటే 50 ఏళ్ళుగా ఇది ఆ అరుణోదయ చేస్తున్న ఈ ప్రయాణాన్ని, దీని గురించి, ఇది మామూలుగా మనందరి మీద వేసిన ప్రభావాన్ని చెప్పడానికి మనమే సాక్ష్యం ఇక్కడ.
నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్న పాటలు కావచ్చు, నిజానికి నాకు ఈ ఉద్యమ సంస్థలతో ఎలాంటి సంబంధము లేదు. తెలంగాణ ఉద్యమం వరకు నాకు తెలంగాణ ఉద్యమమే ఎందరో ఉద్యమకారులని పరిచయం చేసింది, అట్లాగే విమలక్కను కూడా పరిచయం చేసింది. కానీ అంతకంటే ముందు నాలాంటి ఎంతో మందికి తెలంగాణలో, ఆ మాటకు వస్తే తెలుగు ప్రాంతాల్లో ఉద్యమ సోయిని, ముఖ్యంగా మనం సమాజం కోసం ఏం చేయొచ్చు అనే ఆలోచనలు ఇచ్చింది ఇలాంటి సాంస్కృతిక ఉద్యమాలే కాదా? ఈ విషయాల గురించి ఆలోచించినప్పుడు జపతిస్తా మూమెంట్ కి నిజానికి ఇప్పటికీ కేవలం 30 ఏళ్లే, కానీ మన అరుణోదయకి 50 ఏళ్ళు. ఇది మనందరం నిజంగా చాలా ఆలోచించాల్సిన విషయం. ఈ నేపథ్యమే ఈ పుస్తకం ప్రచురణకి ఒక కారణమైందని నేను అనుకుంటున్నాను. అంటే ఒక చరిత్ర లేకపోవడం అనేది, మనం మన పక్కనే ఉన్న గొప్ప వ్యక్తుల గురించి అర్థం చేసుకోకపోవడం అనేది మనకి జరిగే పెద్ద నష్టాల్లో ఒకటి అని నేను అనుకుంటున్నాను. ఇంతకీ అరుణోదయ ఏం చేస్తుంటుంది? ఇప్పటి వరకు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. ఇంకా నేను మాట్లాడాల్సింది మిగిలింది ఏమీ లేదు అంతమంది వక్తలు మాట్లాడిన తర్వాత. అందుకే నేను ఇక్కడున్న నా చిన్న చిన్న అక్క చెల్లెళ్ళు కళాకారుల కోసం నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా నేను జపతిస్తా మూమెంట్ లోనే నేను విన్న కథ. అందులోనట ఒకసారి ఒక ఉద్యమ నాయకుడు అట్లా పొలాల పోటీ అడవుల పోటీ పోతూ ఉంటే ఆయనకు ఒక ఆరుద్ర పురుగు ఎదురైందట. ఆరుద్ర పురుగు ఎదురైనప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు ఆ సంభాషణలో ఆరుద్ర పురుగు చెప్పిందట, మాటల సందర్భంలో చెప్పింది, నేను ఇప్పుడున్న నియో లిబరలిజం గురించి, సామ్రాజ్యవాదం గురించి, ప్రపంచీకరణ గురించి, దీనన్నిటి గురించి చదువుతున్నాను అని చెప్పిందట. ఆరుద్ర పురుగు మనకు కనిపిస్తుంది కదా, లేకపోతే బింగన్న అనుకోండి, ఏదైనా సరే. అయితే అప్పుడు ఆ ఉద్యమ నాయకుడు ఆశ్చర్యపోయిందంట. ఆశ్చర్యపోవడం కాదు, అవును ఇవన్నీ చదువుకోవడం నీకేం లాభం అని అన్నాడట. అంటే అప్పుడు ఆరోగ్య పురుగు అసలే ఎర్ర ముఖం ఇంకా ఎర్రగా కోపంతో ఒకసారి చూసి ఆయనతో అన్నదంట, అయ్యా నా చుట్టూన్న ప్రపంచం గురించి తెలుసుకోవడం అనేది, పట్టించుకోవడం అనేది నా బాధ్యత, అందుకని నేను చదువుతున్నాను. అట్లాగే ఇంకా మీ ఉద్యమాలు ఎంతకాలం నడుస్తాయో నేను అర్థం చేసుకోవడానికి కూడా నాకు ఈ అవగాహన అవసరం అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ బడాబాబుల బూట్ల కాళ్ళ కింద నేను ఇంకెంతకాలం బతుకుంటానో తెలుసుకోవాలి కదా. నాకు ఇంకా బతికి బట్టే కట్టే కాలం ఎన్ని రోజులు అర్థం చేసుకోవడానికి కూడా నేను చదువుతున్నాను అని అన్నది.
ఈ కథ ఏంటంటే మామూలు అంటే ఆ మట్టి, ఇది మనం అరుణోదయకి అన్వయించుకుంటే మట్టి మనుషులని జ్ఞానం వైపు, అసలు సమాజంలో జరుగుతున్న విషయాల వైపు మళ్లించిన గొప్ప ఒక సాంస్కృతిక ఉద్యమంగా దీన్ని మనం చూడొచ్చు. ముందు ముందు చేయాల్సింది ఏంటంటే తనలాంటి సాంస్కృతిక వేదికలు ఏవైతే, ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళతో కలిసి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పటికీ మనం మనతో ఎందుకు ఎవరు కలిసి రావట్లేదు అనడం కంటే కేవలం దేశవ్యాప్తంగానే కాదు, అంతర్జాతీయంగా జపతిస్తా లాంటి వాళ్ళని కూడా కలుపుకోవాల్సిన అవసరం నేను అనుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే జపతిస్తా మూవ్మెంట్ వాళ్ళు ఈ మధ్య వాళ్ళంతా ఆదివాసీ సమూహాలు, ఎక్కడో స్థానికులు, వాళ్ళు జర్నీ ఆఫ్ లైఫ్, మన బహుజన బతుకమ్మ లాగా వాళ్ళు మొత్తం యూరోప్ అంతా తిరుగుతున్నారు. యూరోప్ అంతా తిరిగి అక్కడ వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలను చెప్తున్నారు. చెట్లంటే ఏంటి మాకు, భూమి అంటే ఏంటి, మనుషులంటే ఏంటి, ఉద్యమాలంటే ఏంటి, మేము ఎట్లా చూస్తున్నాం ఆదివాసులుగా అని వాళ్ళు చెప్తున్నారు. ఎంతసేపు ఆదివాసుల గురించి మనం మాట్లాడుకోవడం కాదు, ఆదివాసులే స్వయంగా వచ్చి వాళ్ళ అనుభవాలని, వాళ్ళ దృక్పథాలని, వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలని మాట్లాడిన రోజు మనం చేయవలసింది చాలా విషయాలు మనం చెప్పకుండానే జరిగిపోతాయి. అలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు విమలక్క చేయాలని, ఆ దిశగా ఏమైనా చేస్తే నా వంతుగా కూడా నేను అందులో పనిచేస్తానని చెప్తూ, అరుణోదయతోటి మీరంతా కనీసం అంటే మేము మీతో చేస్తున్నాము అని మీ జెండా పట్టుకుంటున్నాము అనేది కాదు. ఎందుకంటే అరుణోదయ ఎప్పుడు ఒక సంస్థ కాదు అని వాళ్ళు డిక్లేర్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక ఉద్యమం. ఈ ఉద్యమంలో ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతమంది అయినా కలిసి రావచ్చు, ఎంతకాలమైనా కలిసి రావచ్చు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరంతా కూడా తలా ఒక చెయ్యి వేసి మీ కళలను, మీ బలాన్ని చూపిస్తే అదే దీనికి సార్థకత అని అనుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన విమలకి thank you.